హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఎక్సర్సైజ్ షోల్డర్ ఎక్సర్సైజ్ అన్నమాట. ఈ ఎక్సర్సైజ్ కొన్ని డంబుల్ తోటి, కొన్ని బార్బుల్ రాడ్ తోటి చేయడం జరిగింది. దీన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. కొన్ని కొన్ని ఏంటంటే శాస్త్రీయ నామాలు చెప్పాను అనుకోండి, ఆ పేర్లు, డంబుల పేర్లు కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థమవుతుంది. సో దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియో ఫుల్గా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఎక్సర్సైజ్కి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన exercise shoulder exercise. Shoulder exercise అనగానే సాధారణంగా తెలిసిన వాళ్ళందరికీ ఏంటి, ఈ డంబుల్ ప్రెస్ చేసుకొని కొంతమంది నిలబడి చేస్తారు, కొంతమంది కూర్చొని చేస్తారు. కూర్చొని చేస్తే కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎలాగైనా చేస్తారు. మనం లైట్ వెయిట్ తీసుకొని కొంచెం సపోర్ట్ తీసుకొని చేద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ షోల్డర్ ఎక్సర్సైజ్లోనే ఇదేంటంటే చాలామంది హెవీ వెయిట్ చేస్తారు. ఇందులో ఈ డంబులు ఎక్కువ వెయిట్ తీసుకొని దీన్ని చేయడం వల్ల ఏంటంటే బాగా పడుతుంది, నెక్ అంతా బాగా పడి ఆ షేప్ కనబడుతుంది అన్నమాట. కానీ మనం ఏంటంటే మనం అటు లైట్ కాకుండా మిడిల్ వెయిట్ తీసుకొని చేద్దాం. ఎందుకంటే మనం చేయగలే ఎక్సర్సైజులు మాత్రమే మనం నేర్చుకుందాం. ఎందుకంటే మన ఏజ్ అన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి మనం. ఏంటి, మనం ఇప్పుడు హెవీ వెయిట్ ఉన్నాం అనుకోండి, అది పంప్ అయిపోతుంది మనం ఎక్కువ వెయిట్ వేస్తే. సో మన వెయిట్కి తగ్గ చేసుకొని స్లోగా చేసుకుందాం, లైట్ వెయిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇదేంటంటే మనం ఒక పొడవైన రాడ్ని పెట్టుకొని కొంచెం మిషనరీలు అన్నమాట, ఫుల్ బ్యాక్ దిగిపోకుండా మనకి సపోర్ట్ ఉంటుంది మిషన్. ఇటు అటు ఒక 5 kgs వేసుకొని స్లోగా బ్యాక్ ప్రెస్ అన్నమాట, రాడ్తో బ్యాక్ ప్రెస్. ఇది షోల్డర్కి ఎక్సలెంట్గా పడుతుంది అన్నమాట. దీనివల్ల మనకి షోల్డర్ సిట్టింగ్ చెయ్యిలు కూడా వెనక్కి దిగిపోకుండా అంటే పర్ఫెక్ట్గా దిగుతుంది అన్నమాట. ఇది మిషన్ మీద చేస్తాం అన్నమాట. ఇది అడ్జస్ట్మెంట్ ఎక్కడికక్కడ మిషన్కి వెనకాత లాక్కుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ రాడ్ అంటే డైరెక్ట్గా వెయిట్ కాయడం కానీ ఇది ఉపయోగపడుతుంది. ఇది ఏంటంటే కూర్చొని సిట్టింగ్, ఇందాక మిషన్ చెప్పాను కదా, బ్యాక్ చేసాం కదా, ఇది ఫ్రంట్ అన్నమాట. ఇది ఫ్రంట్ జస్ట్ లైట్ వెయిట్ చేసుకొని స్లోగా మనకేంటంటే ఇది దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఆ రాడ్ కిందకు దించడం కానీ లేదంటే పడేయడం కానీ జరగదు, అక్కడితో లాక్ ఉంటుంది అన్నమాట. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది ఈ మిషన్. స్లోగా షోల్డర్ బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు లైట్ వెయిట్తో. ఇది ఫ్రంట్ రేజింగ్ ఎలాగో ఇది సైడ్ రేజింగ్ అన్నమాట. స్లోగా మన షోల్డర్ కన్నా హైట్ పెట్టకుండా స్లోగా మన షోల్డర్ అంత హైట్లోనే చేయాలి. మరి పైకి వేసినట్టు పెయిన్ వస్తుంది అన్నమాట. షోల్డర్ పట్టేయడం, జబ్బలు పట్టేయడం అంటారు కదా, ఇక్కడే అన్నమాట. ఇక్కడే లైట్ వెయిట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు ఎంత వెయిట్ అయినా చేస్తాడు. మనం ఏంటంటే నేర్చుకునే దశలో ఉన్నాం కాబట్టి దాని మీద ఏంటంటే మనం ఫ్యాట్ బర్న్ అవ్వాలి కాబట్టి లైట్ వెయిట్ తోటి ఎక్కువ సార్లు చేస్తే సరిపోతుంది. రెండు ఈక్వల్ అవుతాయిలేండి. ఈ ఎక్సర్సైజ్ షోల్డర్కి బాగా పడుతుంది అన్నమాట. రెండు డంబులు లైట్ డంబులు పట్టుకొని ఫ్రంట్కి ఇలా సిట్టింగ్ పెట్టి దీన్ని ఆర్నాల్డ్ రైజ్ అంటారు. మనకి ఇవన్నీ మన పేర్లు అన్నీ చెప్పాను అనుకోండి, మీకు కొంత అర్థమయ్యేది ఒకటి, అర్థం అవ్వలేదు. అందుకేంటంటే చేసేది వీడియో చూసి దాన్ని ఇంటికాడైనా సరే మనం డంబుల్తో ప్రాక్టీస్ చేస్తే సరిపోతుందన్నమాట. మీకు ఏదైనా టీ షర్ట్ వేసేటప్పుడు లుక్ అది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. స్లైట్ వెయిట్ చేయండి. హాయ్, ఇదేంటంటే dumbbell front raise and side raise. Dumbbell front raise అంటే ఒకే దాంట్లో షోల్డర్ ఎక్సర్సైజ్లో రెండు ఎక్సర్సైజులు కలిపి చేస్తారన్నమాట. ఒక్కోసారి పవర్ సెట్ లాగా దీన్ని స్లోగా చేసుకొని లైట్ వెయిట్ తోటి చేయండి, ఎక్కువ వెయిట్తో చేయొద్దు. స్లోగా లైట్ వెయిట్ చేస్తే మనకు సరిపోతుంది అన్నమాట. ఒకసారి చూసారు కదా, క్లియర్గా స్లోగా అలా నెమ్మదిగా చేసుకుంటే మనకు ఆ షోల్డర్ మీద పడుతుంది చూసారా. ఏంటంటే మనం ఏదైనా సరే హెవీ వెయిట్లు మాత్రం చేయకండి దయచేసి, స్లోగా లైట్ వెయిట్లు మాత్రమే. ఈ ఎక్సర్సైజ్ ఏంటంటే కూర్చొని చేయొచ్చు, నిలబడి కూడా చేస్తారు. సాధారణ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు నిలబడి చేస్తాడు. మనలాంటి వాళ్ళు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కొంచెం ఏజ్డ్ పీపుల్ కూర్చొని ఆ డంబుల్స్ లైట్ వెయిట్ పట్టుకొని ముందుకల చూడండి, కరెక్ట్గా షోల్డర్ మీద పడుతుంది ఈ ఎక్సర్సైజ్. కొంచెం స్లోగా చేయాలి, లైట్ వెయిట్ చేయండి దయచేసి.